ఇక్కడ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయ నాయకులు నిజంగా చీడపురుగు కంటే అధ్వానం చూస్తున్నారు. ఇదైతే క్లియర్ కట్టు. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న పరిస్థితులను గాలి మోటార్లు ఒక్కలు చక్కర్లు కొడితే నేల మీద వెళ్ళి ఏదో ర్యాలీ చేసి వచ్చినట్టుగా ఇంకొందరు ప్రయత్నం చేశారు. సో ఇంత జరుగుతున్నా రాష్ట్రానికి సంబంధించి ఇక్కడ న్యాయం జరుగుతుందనే నమ్మకం లేదు అనేది చాలామంది చెప్తున్న వాదన. సో ఇక్కడ మనం ప్రధానంగా కూడా చూసుకుందాం, ఈ hydra పంచాయతీ ఏంది అనేది మీకు క్లియర్ కట్గా నేను చెప్తా. ఈరోజు హైడ్రాకు సంబంధించి చాలామంది చాలా రకాలుగా కూడా మాట్లాడుకుంటున్నారు. ఈ hydra ఎపిసోడు నిజంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పూర్తి స్థాయిలో కూడా ఈ hydra అనేది పూర్తి స్థాయిలో చాలామంది మాట్లాడే ఎపిసోడ్ ఈ hydra. అయితే ఇప్పటి వరకు హైడ్రాకు ఎలాంటి ఎలాంటి అధికారాలు లేవు. ఇది క్లియర్ కట్గా కూడా hydra కమిషనర్గా ఉన్న ఏవి ranganath గారే చెప్పారు. మరో ఆరు వారాలలో మరో ఆరు వారాలలో దీనికి సంబంధించిన కొన్ని గైడ్లైన్స్ వస్తాయి అనేది వారు చెప్పిన మాట. ఈరోజు ఇక్కడ జరిగే విషయం ఏంటండి అంటే, hydra పంచాయతీని మనం కాస్త లోతుగా వెళ్తే మీరు చాలామంది మాట్లాడ మనందరం మాట్లాడేది ఏంది, పేదలకు నోటీసులు ఇస్తారు, పెద్దలకు సంబంధించి పూర్తి స్థాయిలో పెద్దలకు నోటీసులు ఇస్తారు, పేదల ఇండ్లన్నీ కూల్చేస్తున్నారు అనే వాదన ప్రధానంగా కూడా కనబడుతున్నది. అయితే ఇక్కడ విషయం ఏంది అంటే, hydra అనేది దానికి ఒక స్పష్టమైన గైడ్లైన్స్ లేదు, హైడ్రాకు సంబంధించి విధి విధానాలు లేదు, అది ఏం చేస్తుంది, దాని భవిష్యత్తు కార్యాచరణ ఏంటిది, ఎంతమందికి నోటీసులు ఇచ్చింది, ఎన్నింటిని కూల్చేస్తుంది అనేది ఒక క్లారిటీ లేదు. ఆగమాగం అడివడివి. ఒకనికి ఏంది అంటే పెళ్లికి పంచనాలు ఇయ్యనందుకు అది కూల్చేసిళ్ళు, ఇంకోటి ఏంటంటే ఆడ పక్కనే మా ఇల్లులు జాగల్ని అవి డెవలప్ కావడానికి ఇంకొకడ కూల్చేసిళ్ళు. ఇట్లా రకరకాలుగా ఏంది అంటే చీకటి కోణాలను బయట పెట్టాలి. ఇది వాస్తవమైన విషయం. ఎందుకంటే తెర ముందు కనిపించే సినిమా చూడకండి, తెర వెనుక చాలా ఉంటాయి ఈ రాజకీయ నాయకులకు సంబంధించి. అప్పుడప్పుడు గాదయ్య గారు అంటారు, గజకర్ణ గోకర్ణ విలువిద్యలు నేర్చిన వాడే రాజకీయ నాయకుడు అని. దానికంటే ఇంకా రెండు ఆకులు ఎక్కువనే చదివిన పరిస్థితి కనబడుతుంది. సో ఇక్కడ పూర్తి స్థాయిలో కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రాకు సంబంధించి ఒక స్పష్టమైన గైడ్లైన్స్ కానీ స్పష్టమైన విధి విధానాలు ఇప్పటి వరకు లేవు. మరో ఆరు వారాలలో హైడ్రాకు విధి విధానాలు, ఓ చట్టబద్ధత, ఓ క్లారిటీ అనేది వస్తుంది. కానీ ఇక్కడ రేవంత్ రెడ్డి సర్కార్ చేసేది ఏంటి అంటే, రేవంత్ రెడ్డి సర్కార్ కేవలం ఇతర రాష్ట్రాలు అంటే ఇప్పుడు జరగబోయే ఢిల్లీ, మహారాష్ట్ర, హర్యానా ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం ఇప్పుడు సెంట్రల్లో ఉన్న కాంగ్రెస్ పార్టీకి భారతదేశంలో ఎక్కడ ప్రధానంగా కూడా ముఖ్యమంత్రి పీఠాలు ఉన్నాయంటే ఒకటి కర్ణాటక చెప్పొచ్చు, రెండోది తెలంగాణ చెప్పొచ్చు. కర్ణాటక ప్రజలు అగ్గి మీద గుగ్గిలం అవుతారు. అక్కడికి ఎవడన్నా అత్తి ఇప్పుడు బట్టలు ఇడిచి తనేటట్టున్నది ఆడ పరిస్థితి. అంత ఆక్రోశంగా అంత ఆవేశంగా ఉన్నాడు. అక్కడ పరిస్థితులు ఆ విధంగా ఉన్నాయి. ఉచితాల పేరుతోని పోయి మొదటికే మోసం వచ్చింది. ఫ్రీ బస్సుతోనైతే మామూలు రచ్చ లేదాడ, ఇది వాస్తవం. ఇక అక్కడ మరొక వైపు స్కాములలో అక్కడికి సంబంధించిన వ్యక్తులు ఇరకడం అనేది ఇంకొక అంశానికి సంబంధించిన ప్రధాన ఎపిసోడ్. సో కర్ణాటక మీద ఆశలు వదులుకున్నది. ఇక ఉన్నది తెలంగాణ రాష్ట్రం. ఈ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించిన ఇక ఇక్కడ ఏంది అంటే హైదరాబాద్ బ్రాండ్, అది మీ అందరికీ తెలిసిన విషయం. ఢిల్లీ తర్వాత మళ్ళీ చెప్పుకోదగా రెండో రాజధాని అంటే కేంద్రపాలిత ప్రాంతంగా మరి ఏం చేస్తారో భవిష్యత్తులో ఏదో ఒకటి అయితే అవుతుంది హైదరాబాద్కు సంబంధించి, అది క్లియర్ కట్టు. సో ఈ హైదరాబాద్ మీద ఆశలు పెట్టుకున్నారు. సో ఇక్కడ నుంచి ఆర్థిక నిధులు రావాలా, లేకపోతే వీళ్ళ రాజకీయంగా రేవంత్ రెడ్డి అనే వ్యక్తి స్ట్రాంగ్, నేను రాజకీయంగా పొలిటికల్గా నన్ను చూసి భయపడాలి, నేను ఒక పవర్ఫుల్ లీడర్ అని చెప్పుకోవడానికి hydra పుట్టుకొచ్చింది అనుకోవచ్చు. రెండోది ఇతర రాష్ట్రాల ఎన్నికల కోసం పుట్టింది అనుకోవచ్చు. ఇక మూడో విషయం ఏంటంటే ఇది పేదలు పెద్దల మధ్య పంచాయతీ తారాస్థాయికి చేరింది. పేదల ఇండ్లు కూల్చేస్తాం, పెద్దలకు నోటీసులు ఇస్తాం, ఎందుకంటే అంతా మా ఇష్టం, మేము ఆడిందే ఆట, మేము పాడిందే పాట, ఇదే మా యొక్క పరిపాలన, దాని పేరే కాంగ్రెస్ పరిపాలన అని చెప్పడానికి చాలా క్లియర్ కట్గా అర్థమవుతుంది. ఎందుకంటే ఈ మాటలు నేను చెప్పింది కాదు, స్వయానా కూడా డిజాస్టర్ మేనేజ్మెంట్ చట్టం ఉన్నా కూడా ఆ పని hydra కూడా చేస్తుంది. సో పూర్తి స్థాయిలో ఇక్కడ మీరు హైడ్రాకు సంబంధించి కాస్త ముఖ్యమంత్రిని అడగదలుచుకుంటే ఈరోజు లుంబిని పార్కు కానీ, నెక్లెస్ రోడ్డు కానీ, hydra ఆఫీస్ కానీ, సెక్రటరియట్ కానీ అన్ని కూల్చే అన్ని కూల్చేయాలి. మీకు తెలుసో లేదో మీకు తెలుసో లేదో పూర్తి స్థాయిలో చెప్తున్నా, ఎఫ్టిఎల్ పరిధి బఫర్ జోన్ అంటున్నాం కదా ఈయన మనం. ఇప్పుడు ఏంది అంటే ఆ రామకృష్ణ మఠం నుండి మొదలు పెడితే, ఆ సెక్రటరియట్ కాడ నుండి మొదలు పెడితే, అక్కడ ఐమాక్స్ థియేటర్ కాడ నుండి, ఆ నక్లెస్ రోడ్డు నుండి, అక్కడ నుండి ఇటు మోకాన అత్తే పూర్తి స్థాయిలో కూడా అన్నింటినీ కూల్చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. నిజంగా చెప్తే ఇక్కడ చట్టాలు చుట్టమైనవి, నేను ఆడిందే ఆట, దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఏదో చేస్తున్నాం ఏదో చెప్తున్నాం అనే ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేసింది. కానీ తన మెడకే ఉరితాడొస్తుందనే విషయాన్ని మర్చిపోయింది. సో పూర్తి స్థాయిలో కూడా ఇప్పుడు ఇక్కడ జరిగిన పరిస్థితి అదే అని చెప్పడంలో ఎలాంటి డౌట్ లేదు. సో పూర్తిగా కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ ఎపిసోడ్లలో ప్రధానంగా కూడా ఈ అంశం చర్చనీయాంశంగా మారింది. ఈరోజు హైడ్రాకు సంబంధించి ప్రధానంగా కూడా జరుగుతున్న విషయం ఏంటి అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా hydra ఇల్లీగలా లీగలా అనే ఎపిసోడ్ కూడా మనం చూస్తున్నాం. మరి హైడ్రాకి ఇప్పటివరకు అయితే ఎలాంటి పరిధులు లేవు, దానికి సంబంధించి కూడా మనం చూసే ప్రయత్నం అయితే చేస్తాం. ఈ హైడ్రాకు సంబంధించి ప్రధానంగా కూడా ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి అధికారాలు లేకపోగా పేదల ఇండ్లపై ఒక రాక్షసుడలా, ఒక రాక్షస రాజ్యంలా వ్యవహరిస్తున్నది hydra. hydra మరో ఆరు వారాలు ఇది అసెంబ్లీకి వెళ్ళాలి, దానికి విధి విధానాలు రావాలి, చట్టబద్ధత రావాలి, ఆమోదం తెలపాలి. ఆ తర్వాత ఎవరైనా ఇండ్లు కూల్చే ముందు పూర్తి స్థాయిలో నోటీసులు ఇవ్వాలి. నోటీసులు ఇచ్చిన తర్వాత వాళ్ళు కోర్టులకు వెళ్తారు, కోర్టు స్టే అయితే ఓకే, లేకపోతే పూర్తి స్థాయిలో దాన్ని అక్కడ ఉండే నివాసం ఉండే ప్రజలకు కానీ వాళ్ళకు పునరావాసం కల్పించాలి. పునరావాసం కల్పించిన తర్వాత అప్పుడు కూల్చివేయాలి. ఇది రాజ్యాంగం ప్రకారం. కానీ రేవంత్ రెడ్డి ప్రకారం రాజ్యాంగం ప్రకారం ఎట్లుంటుంది అంటే ఇగో ఇట్లుంటుంది. నేను ఒక వీడియో చూపెట్టిన తర్వాత మీరు బాధపడినా ఆశ్చర్యం లేదు, ఎందుకంటే ఈ విషయం చూసిన తర్వాత నాకే బాధ అనిపించింది. ఎందుకంటే తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా తెలవాల్సిన పరిస్థితి. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఒక్కసారి ఇక్కడ కనబడుతున్న ఎపిసోడ్ చూడండి. ఇది ఏంది అంటే hydra కూల్చివేసింది. ఇదంతా hydra కూల్చివేసింది. ఒకసారి చూడు చూడు
ఆ దోమల వల్ల ఇటు
ఒకసారి మీరు చూడుర్రి, ఇదంతా hydra కూల్చివేయడం వల్ల అక్కడి చెత్తా చెదారం పేరుకొని పోయి ఈరోజు పూర్తి స్థాయిలో వాళ్లకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి. ఇది వైఆర్టీవీ మాత్రమే చేయగలదు. రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నేను చెప్తున్నా కదా, ఇవాళ సెప్టెంబర్ పదిహేడు, ఇంకొక వారం రోజుల తర్వాత మామూలు కౌంట్ డౌన్ ఉండదు. ఉంటే రేవంత్ రెడ్డి అన్న ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయాలి, లేకపోతే నేను జైళ్ళలో పోయి అన్న కూకోవాలి. వీళ్ళు అక్రమ కేసులు పెడితే ఈ రెండే జరుగుతాయి. ఇది క్లియర్ కట్గా నువ్వు చేసే పరిపాలన అష్టదరిద్రంగా ఉన్నది అని చెప్పడానికి వీళ్ళ యొక్క జీవితాలే ఇక్కడ సాక్ష్యం. ఎందుకంటే hydra ఏం చేసిందంటే పోయింది, ఆగ మేఘాల పోయి మీద పోయి ఎఫ్టీఎల్ ఉన్నాయి, లేకపోతే బఫర్ జోన్లు ఉన్నాయి, అక్రమ కట్టడాలను పట్టా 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 పట్ట నేలమట్టం చేసేసింది. ఒక ఇల్లు కట్టడానికి చాలా సంవత్సరాలు పడుతుంది. ఇటుక ఇటుక పేర్చి సంవత్సరాలు సంవత్సరం అంటే నెలలు నెలలు వచ్చి ఒక సంవత్సరం అంటే ఒక పేదోళ్ళ ఇంటి ఆశ. ఇప్పుడు నాలాంచోడు నేను కూడా హైదరాబాద్లో ఇల్లు కట్టుకోవాలంటే అదొక కోరిక, చిరకాల కోరిక. ఆ గూడు కోసం ఎంత కష్టపడతాం, ఎంత చేస్తాం అనేది తెలిసి తిని తినక ఉపవాసం ఉండి అనారోగ్యం వచ్చినా ఏదొచ్చినా రూపాయి రూపాయి పోగేసి ఇల్లు కట్టుకుంటాం. ఆ ఇంటిని నేలమట్టం చేయడానికి రెండు నిమిషాలు చాలు, ఓ రోజు చాలు, ఇట్లా తీసుకుపోయి దాన్ని గూలగొడితే అయిపోతుంది. కానీ ఇక్కడ పేదలకు సంబంధించి చూడండి ఎంత బాధాకరమైన విషయం అంటే వీళ్ళ కూల్చివేతలు ఇక్కడ బాగానే ఉన్నాయి. ఇవన్నీ చూడండి, ఇవన్నీ కూల్చివేసిలు. hydra వచ్చింది, ఓ ఫట్ట ఫట్ట కూల్చేసింది. కూల్చివేసిన తర్వాత ఈరోజు హైదరాబాద్లో పరిస్థితి ఇట్లా అనారోగ్యంతో బాధపడుతున్న నా పేదింటి బిడ్డలకు సంబంధించి ఇప్పుడు ఏం సమాధానం చెప్తుంది రాష్ట్ర ప్రభుత్వం? ఎంత బాధాకరమైన విషయం, ఎంత ఘోరం, ఎంత అన్యాయం, ఎంత నీచం. తెలంగాణ ప్రాంత బిడ్డలరా ఒకసారి మీరు ఆలోచించండి. నేను వాస్తవాలు మాత్రమే చెప్తా, ఇక్కడ గలీజ్ వార్తలు చెప్పనీకి లేదు, గలీజ్ ముచ్చట్లు చెప్పనీకి లేదు, ఒకని భజన చేయనీకి లేదు. క్లియర్ కట్గా ఇది ఒకసారి చూడండి. ఏంటి ఘోరం ఏంటి అండి పిల్లలకు సంబంధించి వీళ్ళు ఏమంటున్నారు, ఎంత ఘోరంగా ఉన్నది, ఎట్లా తిడుతున్నారు
ఉన్నారు. ఇదేంది రామ్నగర్ రామ్నగర్ అని ఆయనేమో అంత గొప్పగా చెప్తున్నాడు. ఇక్కడ చూస్తే ఏం లేదు. ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉన్నట్టు అట్లనే ఉంది మాది సిచ్యువేషన్.
ఓకే, రామ్ సంబంధించి.
చూడరు ఒకసారి పూర్తి స్థాయిలో. ఎందుకు నేను ఈ విషయాన్ని చెప్తున్నా అంటే ఇది ఒక బాధ కాదు, ఒక ఆ ఆవేశం అని కూడా కాదు.
సార్ అంతా వలగొట్టిపోయిండు. ఇది ఈ మున్సిపాలిటీ వాళ్ళు చేస్తలేరని మేము ఆ సార్ దగ్గరికి వెళ్ళాము. మళ్ళీ ranganath సార్ ranganath సార్ దగ్గరికి వెళ్ళాము మేము, హైడ్రాకి వెళ్ళాము. మళ్ళీ hydra సార్ వచ్చి మంచిగా చేసిండు. ఇరవై నాలుగు ఫీట్ల రోడ్ ఇక్కడ నుంచి అక్కడ తీస్తామన్నారు. ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ అవుతుంది. ఎట్లున్న డ్రైనేజ్ అట్లనే మళ్ళీ నిండిపో.
రైట్, ఇది రామ్నగర్కు సంబంధించిన ఎపిసోడ్. నేను ఎందుకు చెప్తున్నా అంటే ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాల్సిన సమయం ఆసన్నమైంది. మన భవిష్యత్తును మనం గనక రాసుకోకపోతే, మన భవిష్యత్తును మనం గనక నిర్మించకపోతే భవిష్యత్తు తరాలలో హైదరాబాద్ అనేది వీళ్ళు ఒక కుక్కలు చింపిన ఇస్తారాకు చేస్తారు అనేది వాస్తవం. ఇప్పుడు గజ్జి కుక్క పిచ్చి కుక్క చేతిలో పరిపాలన ఉన్నప్పుడు ఏం చేస్తాం, పిచ్చోడి చేతిలో రాయి ఉన్నప్పుడు ఏం చేస్తాం? ఇది నిజం. ఎందుకు అంటే వాళ్ళ అనారోగ్యం బారిన పడతా ఉంటే వాళ్ళు కాల్ చేస్తే అక్కడికి వెళ్ళిన అక్కడికి పంపిస్తే వాళ్ళ బాధ వర్ణాతీతమే. ఒకటే మాట, అన్న రంజిత్ అన్న ఇంత దారుణంగా ఉందేందన్నా, కనీసం కూల్చివేసి ఎక్కడిదక్కడ వేసిపోతే ఆ దోమలు వస్తున్నాయి, నీళ్ళు వస్తున్నాయి, మురికాలువలు వస్తున్నాయి, నీళ్ళన్నీ నిండుంటున్నాయి, మొత్తం కుడతా ఉంటే ఈ ఒంటి మీద దద్దులు ఏర్పడి భయంకరమైన జ్వరాలతో పాటుగా వాంతులు విరేచనాలు అవుతున్నాయి, దీన్ని పట్టించుకునే పరిస్థితి లేదు. ఇదే విషయాన్ని మేము ఏవి ranganath దగ్గరికి తీసుకెళ్ళాం, కనీసం తాను మాట్లాడట్లేదు అని కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. సో రియాలిటీ అనేది అట్లుంటుంది, గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తే అది అట్లుంటుంది. ఇది hydra ఎపిసోడ్. మీరు చూస్తున్నది కేవలం ఇక్కడ హైడ్రాకి సంబంధించి పత్రికల ప్రకటనలో లేకపోతే ఆల్లో చూస్తున్నారు. ఇక కాంగ్రెస్ పార్టీ భజన మీడియా అంటే వాళ్ళ అవసరాల కోసం చేస్తుంది, కానీ రియాలిటీ మాత్రం చెప్పాలి కదా. హైడ్రాకు సంబంధించి అసలు మీకు అధికారాలే లేవు. నెంబర్ వన్, ఏ రాజ్యాంగం ప్రకారం ఉన్నదో చెప్పండి. నేనైతే భారత రాజ్యాంగాన్ని ఒకటికి మూడు సార్లు చదివిన, నాకు తెలియకపోతే రాజ్యాంగం చదివిన ఒకటి చెప్పేటోడన్ని వినాలే, చెప్పేటోడన్ని ఉండాలి, రెండోది వినేటోడన్ని ఉండాలి. ఒకటి చెప్తే మనమన్నీ వినాలి, లేకపోతే వినేటోడన్ని ఉండాలి, ఇద్దరు ఉండాలి. సో నాకు విషయం తెలియకపోతే నేను ఖచ్చితంగా కనుక్కుంటా. కనుక్కొని ఈ హైడ్రాకు విశేష అధికారాలు ఏమున్నాయి, అసలు ఉన్నాయా లేవా, దానికి చట్టబద్ధత ఉందా, మరి ఇంత ఆగమాగం ఎందుకు పోతున్నది, ఏం కథ అని అడిగితే ఇప్పుడు నేను చెప్పిన స్టోరీ అంతా వాళ్ళు చెప్పారు. వీళ్ళు బొయ్యిలు కూల్చేసిళ్ళు బాగానే ఉంది, మరి అక్కడ దోమలు, అసలే ఆసుపత్రులు మొత్తం కూడా జ్వరాలతోని ప్రజలందరూ ఇంటికో మంచం బట్టి ఉండరు. మరి ఈరోజు హైదరాబాద్ను వల్లకాడు చేద్దాం అనుకుంటున్నారా, ఏం చేద్దాం అనుకుంటున్నారు? అరే మీరు కూల్చివేతలు బాగానే ఉన్నాయి భయ్, కూల్చేయడానికి మీకు బుల్డోజర్లు దొరికినాయి, టిప్పర్లు దొరికినాయి, అన్నీ దొరికినాయి, దాన్ని సాఫ్ చేయడానికి ఏం దొరకట్లేదా? మీది హైడ్రానా హైడ్రామానా? ఇదొకటి తెలంగాణ ప్రాంత బిడ్డలకు క్లారిటీ ఇవ్వండి. మీరు తెలంగాణ ప్రాంత బిడ్డలకు క్లారిటీ ఇవ్వండి, అప్పుడన్నా వాళ్ళకి అర్థమవుతుంది. మేము మొత్తం హైడ్రామా చేస్తున్నాం రా భయ్, లేకపోతే డబ్బున్నోని బెదిరియడానికి, లేకపోతే బడా బడా బిల్డర్లను బెదిరియడానికి మాకు నల్ల బ్యాగులు వస్తలేవు, దానికోసం మేము ఇది చేస్తున్నామని అట్లనన్నా చెప్పండి. మేమన్నా యాక్సెప్ట్ చేస్తారే వీళ్ళ పరిపాలన గింతే అని. ఈరోజు hydra పేరుతో జరిగేది ఏంది తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియదా? ఏం జరుగుతున్నది ఇక్కడ? ఇంత ఇంత అరాచకమైతే మీరు ఎప్పుడన్నా చూస్తే ఇంత అరాచకమైతే ఎక్కడ లేదు. ఒక చట్టాన్ని తీసుకొచ్చినాం, ఒక కమిషనర్ పెట్టినాం, దాన్ని ఆగమాగం చేస్తామంటే మనం ఏం చేస్తాం చెప్పు తెలంగాణ ప్రాంత బిడ్డలు. I request చూడుర్రి మీరు, హైడ్రాకు సంబంధించి ఇప్పటికే హైకోర్టుకు సంబంధించి హైడ్రాకు ఎదురు దెబ్బ దాకింది, భవిష్యత్తులో కూడా గట్టిగా దాకుతుంది. నేను చెప్తున్నా కదా, hydra అనేది ఒక ప్రాంతానికి పరిమితమైన ఇష్యూ కాదు, దేశం కోణంలో చూడాల్సిన అంశమని సుప్రీంకోర్టు సీనియర్ అడ్వకేట్ కూడా నిరూప్ రెడ్డి చెప్పిండు. ఏమని అంటే ఈ hydra అనేది కేవలం హైదరాబాద్ వరకో లేకపోతే ఇక్కడి వరకో ఇదంతా కాదు. hydra అనేది దేనికోసం పుట్టుకొచ్చింది, దాని ఆశయం ఏంది, లక్ష్యం ఏంది, దానికి ఒక చట్టబద్ధత ఉందా, రాజ్యాంగం ఉందా, దాంట్లో అసెంబ్లీలో ఆమోదం పొందిందా, లేకపోతే ఏ చట్టాల ప్రకారం దీన్ని ప్రజల్లోకి పంపిస్తున్నారు, పేదల మీదనే ఎందుకు వదిలేస్తున్నారు, ఎందుకంటే బక్క పేదోడు అంటే అంత సులుకన్నా లేకపోతే అంత అలకగనా ఏంటి, ఒకసారి మీరే ఆలోచించుకోరు. సో ఇది ఒక బూటకమైన నాటకం ఆడుతున్నది hydra. ఇది దీంట్లో మీరు ఏమన్నా అనుకోరు కానీ అది క్లియర్ కట్గా చెప్పేస్తుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు.